గుండాల మండలం వేపలగడ్డ గ్రామం నుంచి సమ్మక్క భర్త అయినటువంటి అరెంవంశీయుల ఇలవేల్పు పగిడిద్దరాజుని ఈ రోజు నుండి బుధవారం నుండి జరగబోయే మేడారం వేడుకలకు ఈ యాపలగడ్డ నుండి అంగరంగ వైభవంగా పెళ్లి కొడుకుగా ముస్తాబయ్యి ఈరోజు తీసుకెళ్ళటందుకు ఈ గ్రామస్తులు మరియు ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈ గద్దెల ప్రాంగణంలోకి హాజరైనందుకు వారికి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుంభమేళ అయినటువంటి ఆదివాసీ కుంభమేళ సమ్మక్క సారలమ్మ జాతర ఆ ఘట్టము త్వరలో స్టార్ట్ కాబోతుంది బుధవారం రోజు. అయితే ఆ ఘట్టం స్టార్ట్ అవ్వాలి అని అంటే ముందుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం వేపలగడ్డ నుండి పగిడిద్దరాజుని ఒక పెళ్లి కుమారుడుగా ముస్తాబు చేసుకొని పూర్వం నుండి మా తాతల కాలం నుండి కూడా ఇక్కడ నుండి మేము ఒక పెళ్లి కుమారుగా తయారు చేసుకొని మేడారం ప్రయాణం అవడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు మేము సోమవారం రోజు ఇక్కడ వేపలగడ్డ నుండి బయలుదేరితే 3 రోజులు కూడా మొత్తం కాలినడకలోనే వెళ్తాము. ఎటువంటి రవాణా సౌకర్యాలు ఎక్కము. దేవుని తీసుకెళ్ళడం, కాలినడక తీసుకెళ్ళడం మా ఆనవాయితీ. ఇక్కడ నుండి తీసుకెళ్ళి ఈ రోజు నైట్ బొడిసెల్లో పడుకుంటాం, రేపు పసరా దగ్గర పడుకుంటాం. ఆ తర్వాత మూడో రోజు బుధవారం రోజు గద్దెల మీదకి ప్రతిష్ఠించబడతారు పగిడిద్దరాజు, అలాగే సారలమ్మ, గోవిందరాజులని గద్దెల మీద ప్రతిష్ఠించిన తర్వాతనే మొదటి ఘట్టం అనేది మొదలవుతుంది మేడారంలో. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సమ్మక్క పూజారులైనటువంటి సిద్ధబోయిన స్వామి సార్ గారికి మరియు సమ్మక్క సారలమ్మ trust board chairman గారికి మరియు మా దళపతులకి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మా విలేకరులకి, అలాగే మా గ్రామస్తులకి, చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి ఆడబిడ్డలకి కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మా అరెంవంశీయుల ఆడబిడ్డ అయి మేడారానికి trust board chairman అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా సమ్మక్క పూజారి సిద్ధబోయిన స్వామి గారు కూడా ప్రతిసారి మా జాతరకు వచ్చి మా జాతరని వీక్షించి మాకున్నటువంటి లోటుపాట్లను, ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలపైన కూడా వారు కూడా చూస్తున్నారు. కాబట్టి మున్ముందు రోజుల్లో కూడా మా టెంపుల్కి స్వామి సారి వంతు, అదేవిధంగా trust board chairman గారి వంతుగా కృషి చేసి ఈ టెంపుల్ని డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.